ఎమ్మెల్యే రోషన్ కుమార్ నాయకత్వం, మన ఎమ్మెల్యే రోషన్ కుమార్ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, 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 చంద్రబాబు గారి నాయకత్వం.
తీసుకోవడం వల్ల అంటే మాకు పార్టీలో జాయిన్ అవ్వాలని వచ్చాము.
ఓకే, ఒకటి.
అలానే మాకు ration cards, Aadhaar cards, pension, అలాగా మాకంటూ ఒక పదవి, గౌరవం
ఓకే, రెండు. మూడోది ఇందాక చెప్పాను నేను.
నాకు తెలుసు. అందు గురించి ఏంటంటే మాకంటూ ఫస్ట్ నుంచి మాకు ట్రాన్స్జెండర్ అని గుర్తించింది చంద్రబాబు గారు. అందు గురించి అని మేము ఇంకా చంద్రబాబు గారి గురించి ఇంకా అభిమానంతో గెలవాలి గెలవాలి.
మాకు పింఛను కూడా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు.
పెన్షన్
మళ్ళీ ఈ సంవత్సరం చేసినప్పుడు కూడా మాకు వెయ్యి రూపాయలు పెన్షన్ కూడా మాకు కొంచెం.
పెంచింది కూడా చంద్రబాబు గారు.
సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా చూసేది నారా చంద్రబాబు నాయుడు గారు. సో మనకి మంచి ప్రభుత్వం ఉంది. తప్పకుండా మనం ఏంటంటే ఇంకా ఎక్కువ మెంబర్షిప్ చేసి మీకు వచ్చిన బెనిఫిట్స్ ఎలా ఉన్నాయో అలాగే అందరు కూడా సంక్షేమం అభివృద్ధి జరగాలి.
సార్, అవి టిడ్కో ఇల్లు ఉన్నాయి సార్, అవి రావంటున్నారు.
వస్తాయి. అసెంబ్లీలో దాని గురించి చాలా డిస్కషన్ జరిగింది. అన్ని చోట్ల ఇది ఉంది, తప్పకుండా ఉంది.
కానీ కొంతమందికి రేషన్ కార్డులు లేవు, ఇల్లు కూడా రాలేదండి రేషన్ కార్డు లేక.
కొంతమందికి రేషన్ కార్డులు లేవు సార్. పెన్షన్ పెన్షన్ కూడా కొంతమందికి లేవండి.
అయితే సార్, మా వాళ్ళు అందరికీ ఒకటే ఏరియాలో ఒకే బజార్లో ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఏంటండి, ఇల్లు స్థలాలా
హౌస్ లేని వాళ్ళకి
ఉందా? ఇల్లు హౌస్ ఉందా? ఇల్లు అడుగుతున్నారా?
మేము హౌస్ అడుగుతాం, లేని వాళ్ళకి మాకు ఇచ్చారు. అయితే లేని వాళ్ళు పదిహేను మంది ఇరవై మంది వరకు ఉన్నారు.
సో మీ ట్రాన్స్జెండర్స్ ఎంతమంది ఉన్నారు? ఇల్లు లేని వాళ్ళు?
నలభై మంది ఉన్నారు.
స్థలం ఏదో ఉందా మీకు? మీరు చేసుకోవట్లేదు
లేదు,
లేదండి.
చేస్తాను.
అంటే మా వాళ్ళు కానీ ఒక్క ఏరియా ఒక గల్లీలాగా ఇస్తే మేము ఒక అమ్మవారి పూజ చేసుకున్నా ఏది
పెన్షన్స్ కూడా లేవు.
పేదవాడు ఎవ్వరు కూడా ఇల్లు లేకుండా ఉండాలనేదే మోడీ గారి కాన్సెప్ట్, చంద్రబాబు కాన్సెప్ట్.
చేసుకున్నా
అలాగే హౌసింగ్ మినిస్టర్ కూడా అదే అమ్మా, ఇప్పుడు హౌసింగ్ మినిస్టర్ కూడా ఈ విషయంలో చాలా ఇదే ఉంటారు.
మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే వచ్చినాయండి మాకు.
తప్పకుండా మీకు ఇల్లు వస్తాయి.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే వచ్చినాయి.
కొత్త పెన్షన్స్ ఓపెన్ అవ్వలేదు కదా? ఓకే, thanks అండి. మరి బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల తర్వాత నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో మరి వివిధ కార్యక్రమాల్లో పాల్గొని మరి డాంగే నగర్కి ఒక పార్టీ మెంబర్షిప్ విషయంపై ఇక్కడ మరి రావడం జరిగింది. ముఖ్యంగా నిన్న కూడా చూస్తే తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు మనము కాన్స్టిట్యుయెన్సీ వైడ్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాటేము. దానికి నేను మన మనస్ఫూర్తిగా అందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఈ విషయంలో ఏ మండలానికి ఆ మండలానికి సంబంధించిన మరి నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, మరి అందరూ కూడా మరి పార్టీ మెంబర్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకు తీసుకెళ్ళి మరి మెంబర్ మెంబర్షిప్స్ మరి పెద్ద సంఖ్యలో చేస్తున్నారు. వారిని నేను మనస్ఫూర్తిగా అభి- అభినందిస్తున్నాను. అలాగే మరి ఎవరైతే మెంబర్షిప్స్ చేస్తున్నారో టాప్ త్రీ కూడా నేను సెలెక్ట్ చేసి వారికి మరి ఒక ఇన్సెంటివ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. సో కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని చాలా గర్వంగా తీసుకొని చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే పార్టీ మెంబర్షిప్ యొక్క బెనిఫిట్స్ని మనము ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనము రీసెంట్గా చూస్తే శ్రీనివాసపురంలో మరి ఒక కుర్రాడు చనిపోయాడు. చనిపోయే ముందు మరి అతను పార్టీ మెంబర్షిప్ తీసుకున్నాడు. మరి మెంబర్షిప్ తీసుకున్నాడు కాబట్టి తనకి ఇన్సూరెన్స్ ఫైవ్ ల్యాక్స్ దాకా మరి కవర్ అవుతుంది. అలాగే మనకు తెలియదు, అకస్మాత్తుగా మరి మరి అన్ఫార్చునేట్ థింగ్స్ జరగచ్చు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఒక మెంబర్షిప్ తీసుకోండి. పార్టీలో మెంబర్షిప్ తీసుకోవడం అంటే మీకు ఒక గుర్తింపు ఉంటుంది. మరి పార్టీ ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి మీరు సీఎం గారిని కానివ్వండి, లోకేష్ గారిని కలవచ్చు. మరి దేనికి కూడా దేనికైనా కూడా మన మెంబర్షిప్ ఐడి అడుగుతారు. అది అది ఉంటే మనకి ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. అలాగే మన మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే మెంబర్షిప్ తీసుకొని వారికి మరి ఫైవ్ ల్యాక్స్ మరి బీమా కూడా పార్టీ తరపున మరి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ బెనిఫిట్స్ అన్ని కూడా మీరు పొందాలంటే పార్టీ మెంబర్షిప్ తీసుకోండి. కేవలం వంద రూపాయలు కట్టి మీరు మెంబర్ అవ్వచ్చు. అలాగే ఎవరైతే మరి గతంలో మెంబర్షిప్ తీసుకొని రెన్యూ చేసుకోవాలో వాళ్ళు కూడా రెన్యువల్ చేసుకోండి. కొత్తగా మెంబర్షిప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మరి ఆ యొక్క వార్డులో, బూత్లో మరి ఇట్లాంటి కౌంటర్స్ పెట్టి మరి చేస్తున్నారు. మీరు కూడా మరి ప్రతి ఒక్కరు చెప్పండి. మరి మన పార్టీని మరింత మరింత బలోపేతం చేసి మరి తెలుగుదేశం అంటే మరి ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళని భావించి మరి పార్టీని స్థాపించారు. అలాగే మరి మన చింతలపూడి నియోజకవర్గంలో తెలుగుదేశం సంబంధించిన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా మరి పార్టీకి అలా అలా అండగా ఉన్నారు. మరి వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి పార్టీ అంటే మరి కార్యకర్తలని తను ఎప్పుడు కూడా భావిస్తారు. వారిని మనసులో పెట్టుకొని చూసుకోమని చెప్పారు. కాబట్టి నేను నేను కూడా మీ అందరూ అభినందిస్తున్నాను. ఈ యొక్క పార్టీ మెంబర్షిప్ని పర్సనల్ తీసుకొని మనం రికార్డు స్థాయిలో మరి మెంబర్షిప్ చేసి మరి చంద్రబాబు నాయుడు గారికి మరి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే మనకి పాతిక వేలు దాటాము. మరి డిసెంబర్ థర్టీయత్ కల్లా మనము సిక్స్టీ థౌసండ్ పైన ఉండాలి. సో కాబట్టి మనం అందరూ కృషి చేసి మనం అనుకున్న టార్గెట్ కంటే ఎక్కువ రీచ్ అయ్యి మన చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా పైన పెట్టాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.